Hi hello welcome to J S R media. Thalapathy Vijay సినిమాకు మరో షాక్. జననాయకుడు నిర్మాతలకు ఓటీటీ సంస్థ హెచ్చరిక. జననాయగన్ ఇబ్బందులు ఇప్పట్లో తీరేలా లేవు. ఈ సినిమా సంక్రాంతికి కానుకగా జనవరి తొమ్మిదిన విడుదల కావాల్సి ఉంది. అయితే సెన్సార్ సమస్యల కారణంగా ఈ మూవీ అనూహ్యంగా వాయిదా పడింది. ఇప్పటికీ ఈ మూవీ నిర్మాతలు కోర్టు చుట్టూనే తిరుగుతున్నారు. దీంతో జననాయగన్ సినిమా విడుదలైతే చాలు అనే స్థితిలో అభిమానులు ఉన్నారు. ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి ఈ సినిమా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉందని చెబుతున్నారు. దీంతో చిత్ర బృందం ఆందోళనలు మరింత పెరిగాయి. జననాయగన్ దళపతి విజయ్ కెరియర్లో చివరి సినిమా. దీని తరువాత ఆయన పూర్తిగా రాజకీయాలకే పరిమితం కానున్నారు. ఇందుకోసం ఇప్పటికే రాజకీయ పార్టీ ప్రారంభించి ఎన్నికల ర్యాలీలు నిర్వహిస్తున్నారు విజయ్. ప్రముఖ ఓటీటీ సంస్థ Amazon Prime Video Jananayagan cinema digital streaming హక్కులను నూట ఇరవై కోట్లకు సొంతం చేసుకుంది. ఈ సినిమా అసలు విడుదల తేదీ జనవరి తొమ్మిది. దీని ప్రకారం అమెజాన్ ఓటీటీ విడుదల తేదీని నిర్ణయించింది. అయితే ఈ సినిమా ఇంకా థియేటర్లోనే విడుదల కాలేదు. దీని కారణంగా ఓటీటీ కంపెనీ నుంచి నిర్మాతలపై ఒత్తిడి పెరుగుతుందని సమాచారం. ఒప్పంద నిబంధనల ఉల్లంఘన కింద నిర్మాతలపై చట్టపరమైన చర్యలు తీసుకోవడమా లేదా అగ్రిమెంట్ మొత్తాన్ని తగ్గించుకోవడమా అన్న ప్లాన్లో అమెజాన్ ప్రైమ్ ఓటీటీ సంస్థ ఉన్నట్లు సమాచారం. జననాయగన్ చిత్రానికి సెన్సార్ సర్టిఫికేట్ మంజూరు చేయకపోవడంపై ఆ బృందం కోర్టును ఆశ్రయించింది. అక్కడ కూడా ఆ బృందం ఎదురు దెబ్బలు ఎదుర్కొంటుంది. మరోవైపు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల తేదీలు త్వరలో ఖరారు కానున్నాయి. దీంతో ఈ చిత్రం విడుదలకు మరిన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి. దీంతో నిర్మాతలను మరింత ఆందోళనకు గురి చేస్తున్నాయి.